దేవుని ఎదుట పరిశుద్ధులమును, దేవుని ఎదుట ఇంకెవరండి? నిర్దోషులమై ఉండవలనని. అద్ది ఏ పునాది వేయబడక ముందు? జగత్తు పునాది వేయబడక మునుపు ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునుపు. ఏం కనాలని? పిల్లలను కనాలని. ఎలాంటి పిల్లలుగా ఉండాలని? పరిశుద్ధులమును నిర్దోషులములై ఉండాలని జగత్తు పునాది వేయబడక మునుపే నాకు పిల్లలు నేను కలిగించుకుంటే నా పిల్లలు ఇదిగో ఇలా ఉండాలి అని చెప్పి జగత్తు పునాది వేయబడక మునుపే పరిశుద్ధుల్ని కనాలనుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మీరు అడగొచ్చు, మరి ఆ మహిమలో వారు పరిశుద్ధులుగానే ఉన్నారు కదండి, ఆ పరిశుద్ధులుగా వారు ఉండినప్పుడే పిల్లలు పుట్టేసి ఉండుంటే పరిశుద్ధ పిల్లలే పుడతారు కదా, దేవుని ప్లాన్ చక్కగా నడిచే ఉండేది కదా, మరి అప్పుడు ఎందుకు పుట్టలేదు పిల్లలు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు పుట్టలేదంటే ఏ పరిశుద్ధత లేదా ఏ గొప్పది, ఏ గొప్ప సాధింపు పరీక్ష లేకుండా పరిశుద్ధత చెల్లదు. పరీక్ష లేకుండా పరిశుద్ధత చెల్లదు. పరీక్ష లేకుండా పరిశుద్ధతకు విలువ లేదు. అది విలువ లేదు. అదేంటండి అంటే ఎలాగో చెప్తాను చూడండి. ఉదాహరణకు ఒకడికి పాపం చేయకూడదు, పాపం చేస్తే నేను దేవుని దగ్గరకు కాదు నరకానికి పోతాను, కాబట్టి నేను పాపం చేయకూడదు అని ఒకడు ఏం చేశాడంటే, సినిమాలు చూడాలనిపించినా చూడట్లే, కామదాహం ఎక్కువైపోయినా కామ కోరికలు తీర్చుకోవట్లే, ఇంకేదో దుర్మార్గపు కళ్ళు చెయ్యాలని ఉండినా చెయ్యట్లే. అర్థమైందండి? తనను తాను బెగబట్టుకొని ఎంతో నీతిగా తన పరిశుద్ధత కష్టపడి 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 కాపాడుకుంటున్నాడు. ఇది ఒక రకమైన పరిశుద్ధత. ఇంకొకటిని చెప్తాను, అసలు కామం అంటే ఏంటో తెలియదు, అంటే దానికి అర్థం అంటే ఏంటో తెలియదు, అసలు సినిమా అంటే ఏంటో తెలియదు, వీటి కోసం సమాచారం అంటే ఏంటో వీడికి తెలియదు. పుట్టిన దగ్గర నుంచి 25 ఏళ్ళు వచ్చినంత వరకు ఒక పెద్ద గదిలో పెట్టి సకల సౌకర్యాలు ఆ లోపల పెట్టేసి పాపం అంటే ఏంటో తెలియకుండా 25 ఏళ్ళు పెంచారు వాళ్ళ అమ్మ నాయన ఆ లోపలే పెట్టి. వాడికి అసలు ఏమీ తెలియదు. ఇప్పుడు ఆడు కూడా ఏ తప్పు చేయట్లేదు. కారణం ఆడు తెలియక చేయట్లే. వాడు తెలియక చేయట్లేదు కాబట్టి వాడు పొందుతున్న ఆ పరిశుద్ధత గొప్పదా? వీడికి తెలుసు అన్నీ కూడా. బాబు నేను తప్పు చేస్తే నరకప్రాయుడిని అవుతాను అమ్మో అని చెప్పి కష్టపడి కోరికలు అణుచుకుంటున్నాడు, కష్టపడి కంటిని మూసుకుంటున్నాడు, కష్టపడి ఒంటిని నలగగొట్టుకుంటున్నాడు, కష్టపడి ఆలోచనలు చిదిమేస్తున్నాడు. వీడి పరిశుద్ధత వాల్యూ గొప్పదా? వీడి పరిశుద్ధత వాల్యూ గొప్పది. పరీక్ష లేని పరిశుద్ధత యొక్క వాల్యూ గొప్పది కాదు. దేవునికి ఎలాంటి పరిశుద్ధులు కావాలయ్యా అంటే పరీక్షించబడిన తరువాత వచ్చే పరిశుద్ధత దేవునికి కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో దేవుని పరీక్షా కాలం ఎప్పుడో, దేవుడు ఆదాముకు ఎప్పుడు టెస్ట్ పెట్టబోతున్నాడో దేవునికి తెలుసు. అందుకే ఆ test day, day of examination ఇంకా రాలేదు కాబట్టి ఆదాము అవ్వలకు పిల్లలు పుట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? అర్థమైందండి? అందుకే పుట్టలేదు.